నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా రకాల దిష్టిలు ఉంటూ ఉంటాయి. అందులో నరదిష్టి అనేది చాలా డేంజర్. అసలు ఈ నరదిష్టి తగిలిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అంటే, మన లైఫ్ స్టైల్ చూసి మనం బాగా ఎదిగిపోతున్నాం, మనం ఇతర ఇతర కారణాల వల్ల, అసూయ వల్ల ఈ నరదిష్టి వస్తూ ఉంటుంది. అసలు ఈ నరదిష్టి ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు? మరి దీని నుంచి బయటపడడానికి ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మా. నరదృష్టి అనేటువంటి టాపిక్స్ మీద చాలామంది మనము కూడా నెంబర్ ఆఫ్ ఛానల్స్లో ఎన్నో వీడియోస్ చేసి ఉన్నాం. ఇక్కడ మీరు అన్నటువంటి నరదృష్టితో పాటుగా పితృదోషం కూడా యాడ్ చేయాలి నేను ఇక్కడ. ఎందుకు అంటే ఇక్కడ పితృదోషము ఉన్నప్పటికీ నరదృష్టి ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతాయి. విన్నారా? నరదృష్టి ఉన్న అదేవిధంగా పితృదోషం ఉన్న ఆల్మోస్ట్ ఇవి ఏది అనేది మనకు అర్థం కాదు. ఇక్కడ మీరు అన్నటువంటి నరదృష్టిలో మనం ఒక కారు కొన్నా, ఒక బండి కొన్నా, నేను బండి కొన్నా, నేను కష్టపడి బండి కొన్నా, ఎదుటివాడు కూడా కష్టపడే కదా కారు కొన్నది.
అవును అవును.
నీకు అట్లా కనిపించదు, వాడు తేరగా కారు కొనేసిండు. నేను ఒక్కడిని మాత్రమే కష్టపడ్డా, నేను ఒక్కడిని మాత్రమే బండి కొన్నా. ఎదుటివాడు కారు కొన్నాడు అంటే అసలు అది వానికి ఎట్లా వచ్చిందో ఏమిటో. ఉదాహరణ అర్థం చేసుకో ఇక్కడ విషయం. నీ మట్టుకు నీకు కష్టం, నువ్వు చేసేదే పని, ఎదుటివాడు చేసేది కాదు. ఇలాంటి భావన కూడా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకు ఎదురవుతాయి. సో ఇది ఇంకా విపరీతమైన టైప్ ఆఫ్ నరదృష్టి. నరదృష్టికి సంబంధించి అసలు అలాంటి పనులు కూడా చేసుకోకూడదు. కొన్నిసార్లు కొందరు గొప్పగా ఈ యొక్క ఏమిటి కారు కొన్నా, ఇల్లు కొన్నా ఎక్కువగా కూడా ప్రదర్శనలు చేస్తుంటారు. అడ్వర్టైజ్మెంట్స్ కానీ, రిబ్బన్ కటింగ్స్ కానీ, దీనివల్ల నలుగురు చూపు అనేటువంటిది పడుతుంది. దానివల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. సో ఇక్కడికి ఇది బాగుంది కదా నేను చెప్పింది, దీనినే మార్చి చెప్తా, ఈ వీడియో చూసేటువంటి వారు చాలా అదృష్టవంతులు. ఇందాక చెప్పిందంతా అదొక type of version. Megastar Chiranjeevi కావచ్చును, పవన్ కళ్యాణ్ కావచ్చును, హీరోయిన్ కావచ్చును, కమెడియన్ కావచ్చును, ఎవరైనా ఇప్పుడుండే శ్రీలీల కావచ్చును, ఉదాహరణ నేను చెప్తున్నా.
వీళ్ళు ఎంతో అందంగా తయారై స్క్రీన్ మీద ప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఎంతోమంది చూపు పడుతూ ఉన్నది వారిపైన.
అవును.
వారికి ఎందుకు తాకుతలేదు నరదృష్టి? ఎందుకు తాకుతలేదు? మనకే ఎందుకు తాకుతుంది? క్యాచ్ My point, అర్థం చేసుకో ఇక్కడ.
లాజిక్. అవును.
ఓకే, ఆ విషయం నేను చెప్పిన, ఫస్ట్ విషయం చెప్పిన. ఇప్పుడు దీనినే ఇంకో రకంగా అర్థమయ్యే విధంగా వీళ్ళకి చెప్తున్నా. ఎప్పుడైనా జాతకరీత్యా శనైశ్వరుని పీరియడ్ వచ్చినా, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, సప్తమ శని కానీ, అసలు ఏదన్నా కానీ ఈ శనికి సంబంధించిన పీరియడ్ మనకు వస్తుంది అంటే ఇవే ఎదురైతాయి. డింపుల్ హయాతి పేరున్నావా?
విన్నా.
హీరోయిన్ పేరు ఎలా చేసింది?
హీరోయిన్. ఖిలాడి కొన్ని సినిమాల్లో యాక్ట్ చేసింది.
అవునా కాదా?
అవును అవును
బాగుంటుంది కదా.
అవును.
ఉదాహరణ ఏది మరి ఇప్పుడు
ఫేడ్ అవుట్.
ఏదో ఒక కాదు, ఆ మాట మనం ఎందుకు తనకు సంబంధించి అదేమిటి ఏదో కార్ పార్కింగ్ విషయంలో ఏదో జరిగింది, పోలీసు రిలేటెడ్ అని కూడా ఒక న్యూసెన్స్ వచ్చింది. అర్థమైంది, ఆ న్యూస్ కూడా వచ్చింది.
అర్థం.
సో ఏలినాటి శనిలో ఆమె ఒక 2 సినిమాలు ఇచ్చింది. ఏలినాటి శనిలో ఒక 2 సినిమాలు ఇవ్వడం జరిగింది. ఏలినాటి శనిలోనే ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. ఏలినాటి శనిలోనే ఎండ్ అయిపోయింది. వస్తుంది మళ్ళా మేబీ గురుబలము అదో ఏదో వచ్చినప్పుడు. జనరల్ చెప్తున్నా. ఇక్కడ ఏమనుకుంటారు, దిష్టి బాగా తాకింది అమ్మాయికి. అల్లు అర్జున్ గారు ఉన్నారు ఉదాహరణ, జనరల్గానే సబ్జెక్ట్ చెప్తున్నా ఇక్కడ, సినీ హీరోలను టార్గెట్ అని కాదు. అల్లు అర్జున్ గారు ఉన్నారు, సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అది ఏం జరిగింది పాపం, అది సుకుమార్ గారి జాతకరీత్యనా, అల్లు అర్జున్ గారి జాతకరీత్యనా, ఆ థియేటరు సంధ్యా థియేటర్, అది ఎస్ లెటర్.
అవును.
సో ఆ పేరు బాగాలేదా, లేదా ఆ సంధ్యా థియేటర్ ఓనరుకు టైం బాగాలేదా, ఓవరాల్గా ఇక్కడ ఏదో జరిగింది. ఎవరికి ఇప్పుడు ఎవరు నరదృష్టి అని ఎవరు అనుకోవాలి? ఇక్కడ ఉందా? ఇక్కడ ఇదే సిచ్యువేషన్ మనకు జరిగితే ఏమనుకుంటాం? నరదృష్టి అని అనుకుంటాం కదా. అర్థమైందా?
అవునవును.
కనుక నరదృష్టి అని ఎవరు భయపడకండి. జాతకంలో దశ అంతర్దశలను చెక్ చేసుకుంటే సరిపోతుంది. దానికి సంబంధించిన రెమెడీస్ కోకొల్లలో ఉన్నవి ఎన్నో ఉన్నాయి, నెంబర్ ఆఫ్ రెమెడీస్. స్టీల్ ప్లేట్లో నల్ల నువ్వులు పోసి అద్భుతంగా అందులో కొంత డబ్బును పెట్టి ఒక దిశలో పెట్టి, అంటే ఒక ఏరియాలో పెట్టినట్టయితే ఎక్సలెంట్గా కూడా శనైశ్వరుని యొక్క అనుగ్రహం పొందుతారు.
రోజు మనం దూసుకుంటూ ఉంటాం. ఈ దూసుకునేటువంటి సందర్భాలలో వెంట్రుకలు ఊడిపోతాయి. ఈ ఊడిపోయిన వెంట్రుకలను తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తోని యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసుకొని వీటిని ఒక 2 కర్పూర బిళ్ళలు వేసి కాలబెట్టండి. ఇంతకు మించిన రెమెడీ మీకు జన్మలు ఎవరు చెప్పరు, నేను చెప్తున్న ఛాలెంజ్ చేసి. Excellent remedy. మనము దూర్చుకున్న తర్వాత ఇదే ఇంకో విషయం కూడా చెప్తున్నా, నరదృష్టిలో కానీ లేదా ఈ పితృదోషాలలో ఉండేటువంటి సందర్భాలలో వెంట్రుకలు బాగా ఊడిపోతూ ఉంటాయి. అబ్జర్వ్ చేసుకో. కాళ్ళు బాగా నొప్పులు, పుండ్లలాగా ఉంటాయి కాళ్ళు, విపరీతంగా కాళ్ళు నొప్పులు ఉంటాయి. మజ్జు ఎక్కడికి పోబుద్ది కాదు. ఇంకొక విషయము, మనం తినే అన్నంలో కూడా తరచూ వెంట్రుకలు వస్తూ ఉంటాయి. అర్థం చేసుకోండి, మనం తినే అన్నంలో తరచూ కూడా కొన్ని కొన్ని వెంట్రుకలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాలలో కొంత ఒక అన్నం ముద్ద తీసి పక్కకు పెట్టేసి దాని చుట్టూ నీళ్లు తిప్పి నమస్కరించుకొని మీరు అన్నం మీద కాస్త అపవిత్ర అపవిత్రవా అనుకొని భుజించే ప్రయత్నం చేయండి. ఒక 11 రోజులు ఈ దూసుకున్న తర్వాత ఊడిపోయిన జుట్టును కాల్చే ప్రయత్నం చేయండి. ఎక్సలెంట్గా నర దృష్టి ఉన్నా కూడా, నరఘోష ఉన్నా కూడా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా 100కు 100% వీరికి రిజల్ట్ ఉంటుంది. విన్నారా? ఖచ్చితంగా కూడా. కనుక ఇంకా ఉన్నవి మిరియాలతో ఉన్నవి అద్భుతమైన రెమెడీస్ ఇంకా చాలా ఉన్నవి.
తదుపరి వీడియోలో మనం క్లుప్తంగా వివరించుకుందాం వాటిని.
నేనేమంటున్నా అంటే ఒక 9 మిరియాలు తీసుకొని అదొక గుండు సూదికి గుచ్చి అది కాలుస్తూ ఒక మంత్రం చెప్పుకోవాలి. నష్టద్రవ్యము తిరిగి వస్తుంది. అంటే ఇది జాతకములో ఒక మంత్రం చెప్పుకుంటూ చేయాలి. ఇది ఒక చిన్నదే మంత్రం. జాతకములో వారి జాతకంలో ఇది అవసరము ఈ రెమెడీ అంటే మనం సజెషన్ చేస్తాం. లేదు శుక్రవారం ఐశ్వర్య దీపం చెప్పినాం మన లైవ్లో కూడా, ఐశ్వర్య దీపం సజెషన్ చేస్తే అది వెళ్తుంది. లేదు ఫలానా శనిగలు ఫలానా ఈ సమయానికి మీరు ఫలానా రంగులో ఉండే ఆవుకు తినిపియండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రెమెడీ.
నరదిష్టి తొలగిపోవడానికి అద్భుతమైన రెమెడీ మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.